నామానికి వందనాలు. అందరికి ప్రైజ్ లార్డ్. ఈ రోజు బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానించుకుందామండి. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనాలు అక్కడ చదువుకుంటా చూడండి. యేసయ్య, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నాలో మీరు ఫలించకపోతే ఎట్లుంటారు, ఫలిస్తే ఎట్లుంటారు అని యేసయ్య అక్కడ మనకు ఆ బైబిల్లో మనకు స్పష్టంగా చెప్తున్నాడు అన్నట్టు. మనము ఆయన చెట్టు ద్రాక్షవల్లి అయిన యేసయ్యలో మనము తీగలు, మనము అంటు కట్టుకొని ఉండాలి. ఆయనలో అంటబడి మనం ఉండాలి. ఎప్పుడైతే ఆయనలో అంటు కట్టుకొని ఉంటామో బహుగా మనము ఫలిస్తాం, బహుగా ఆశీర్వదింపబడతాము. ఆయనకు అంటు కట్టుకోకుండా నువ్వు దూరంగా ఉన్నావనుకో, అది నీ స్థితి, ఆ తీగ అనేది ఎండిపోతుంది. ఎండిపోతే ఏమవుతుంది? దాన్ని తీసి పారేస్తారు. అది ఎండిపోగానే కాల్చివేస్తారు, అగ్నిలో కాల్చివేస్తారు. ఆ స్థితి నుంచి మనం ఉండకుండా దేవునిలో మనము అంటు కట్టుకొని ఉండాలి. ఏ విషయాలలో అయితే మనం ఆయనకు దూరంగా ఉంటున్నామో, అంటు కట్టుకోకుండా ఒకవేళ లేకపోతే మనం అంటు కట్టుకొని జీవించాలని యేసయ్య మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఇప్పుడు నీకు ఇష్టమైన ఒక చెట్టు నువ్వు తెచ్చి, నువ్వు పండ్లు ఇచ్చేది ఒక చెట్టు, నువ్వు ఇష్టమైన చెట్టు తెచ్చి రోజు పెంచి పెద్దగా చేసి దాన్ని బాగా నీళ్ళు పోసి ఎరువేసి అన్ని వేసి నువ్వు ఇట్లా ఒక పిల్లని చూసినట్టు చూసి దాన్ని చాలా బాగా చూసుకొని పెద్దగా చేస్తావు. అది ఫలాలు కాసే టైంకు కూడా అది నీకు ఫలాలు ఇవ్వకుండా చూడడానికి పెద్దగా ఉంది, మంచి పచ్చగా ఉంది, మంచిగా అంత ఇది ఉంటే నీకు ఫలాలు ఇవ్వకపోతే అది నీకు మనసు ఎంత బాధగా అనిపిస్తుంది చూడండి. నువ్వు కష్టపడి నువ్వు కొనుక్కొచ్చినవు, కొనుక్కొచ్చి నువ్వు నీ చేతులతో దాన్ని తవ్వి పెట్టి నువ్వు అంతా ఎరువేసి నీళ్ళేసి అంతా నువ్వు చూసుకొని ఒక పిల్లలాకలా చూసుకొని ఏ ముళ్ళు అడ్డు రాకుండా ఏ చెట్లు పెరగనీయకుండా వేరేవి అంతా సాఫ్ చేసుకుంటా నువ్వు ఇట్లా పెద్దగా చేస్తా, పెద్దగా పెరిగింది, సారం అంతా తీసుకొని పెరిగింది. కానీ నీకేం ఫలం ఇవ్వకపోతే నీకేమైనా ప్రయోజనమా? చూడడానికి అది పచ్చగా ఉంది, దానికి ఫలాలు లేదు, నీకేమన్నా లాభమా? దాన్ని చూస్తావు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చూస్తావు, చూసి ఏం చేస్తావు? దాన్ని నరికేస్తావు. ఈ చూడడానికి ఇంత ఉంది కానీ ఏమొచ్చింది, ఇంత కష్టపడి నీళ్ళు పోసి ఎరువేసి నేను ఇంత బాగా చూసుకుంటే అది చూడు ఒక్క ఫలం కూడా ఇయ్యలేదని నువ్వు కొనుక్కొచ్చిన ఒక చెట్టుకే నువ్వు అంత ఫీల్ అవుతావు, అంత బాధపడతావు కదా. యేసయ్య నిన్ను కని పెంచి నిన్ను అంత బాగా నిన్ను చూసుకొని అంత ప్రేమగా చేస్తే నువ్వు ఆయనలో నుంచి దూరం ఉండి నువ్వు దేవునికి దూరం ఉండి నువ్వు దేవునికి ఆయస్కరం పనులు ఏమైనా చేసి ఉంటే దేవుడు కూడా ఫలించకుండా ఆయనలో ఫలించకుండా నువ్వు ఉంటే దేవుడు కూడా తండ్రి ఎంత బాధపడతాడు కదా. చూస్తాడు చూస్తాడు చూస్తున్నాడు, ఈసారి వస్తున్న కొడుకు, ఈసారి వస్తున్న బిడ్డ, ఈసారి వస్తుంది, చూస్తా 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 అనుకుంటా దేవుడు చూసుకుంటా పోతున్నాడు. మనలో కూడా అటువంటి తప్పుదనాలు ఏమైనా ఉంటే ఆయన కంటు కట్టుకోకుండా మనము ఏదన్నా అది ఏ స్థితిలో మనం దూరం అయి ఉంటే ఒకవేళ ఆయనలో అంటు కట్టుకొని జీవించుదాముంది, ఆయనలోనే మనం ఫలించే వారిగా ఉండాలి. ఏ స్థితి నుంచి అయినా సరే ఆయన మనల్ని రక్షించే దేవుడు తండ్రి అని మళ్ళీ మనము ఆయనలో అంటు కట్టుకుంటే ఆయన బహుగా మళ్ళా ఫలింపజేస్తాడు. ఏర్లు తీగలు ఆయన బహుగా ఏర్లు అనేకులకు ఇట్లా మంచిగా ఇట్లా ఫలాలు ఇచ్చే తీగలుగా ఆయన ఫలింపజేస్తారు. ఆ విధంగా మనం అందరం ఉందామండి. దేవుడు యొక్క చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాలకు, విన్న కుటుంబాలకు, ప్రతి వారికి దేవుడు ఒక మెండైన దీవెనలు, ఆశీర్వాదము ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వాక్యం బట్ట మీ హృదయాలు మీ ఆత్మకు నైనా మీ ఆత్మలకు బహుగా ఫలించాలని, బహుగా దేవుళ్ళు అంటుకట్టుకొని ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.